T R nine T V ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. జై భారత్ నేషనల్ పార్టీ అధికార ప్రతినిధి అయినటువంటి చిరంజీవి నాయక్ గారు ఈనాటి మన ముఖాముఖి కార్యక్రమంలో మనతో ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి, జై భారత్ అండి.
మద్యం ఏరులై పారుతుందంటున్నారు. ఈ మద్యం పైన ఆడవారికి జై భారత్ నేషనల్ పార్టీ ఇచ్చే భరోసా ఏంటి?
అంటే మేము ఒకటండి, మా మేనిఫెస్టోలో ఏం చేసామంటే ఫస్ట్ మద్యము మహిళలు వద్దంటే వద్దని ఒక కాన్సెప్ట్తో వచ్చామండి.
ఓకే
ఒక గ్రామ గ్రామంలో ఫిఫ్టీ పర్సెంట్ you know మహిళలు ముందుకు వచ్చి మా ప్రాంతంలో మద్యం వద్దు అంటే ఆ ప్రాంతంలో మద్యము షాపు ఇంకా లైసెన్స్ ఇవ్వదు గవర్నమెంట్.
ఓకే ఒక్క ఊర్లో దాదాపు మూడు నాలుగు మద్యం షాపులు కనబడుతున్నాయి కదా.
తర్వాత అదే అదేనండి, మూడు నాలుగు ఎన్నున్నా కనపడి ఉండే ఆ ఊళ్ళో ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు ముందుకు వచ్చి మాకు ఇక్కడ మద్యం షాప్ వద్దు ఆపేయాలని గవర్నమెంట్కి ఒక you know ఒక అపీల్ రిక్వెస్ట్ చేయగలిగితే ఆ ప్రాంతంలో మద్యం షాప్కి ఇంకా లైసెన్స్ ఇవ్వము, ఇంకా క్యాన్సిల్ చేసేస్తాం.
ఇవ్వరు. మహిళలు వద్దు అంటే వద్దు.
వద్దు వద్దు ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు ఆ ప్రాంతం నుంచి వచ్చి మాకు ఇక్కడ మద్యపానం వద్దు, మా మద్యం దుకాణం ఇక్కడ వద్దు అంటే ఆపేస్తాం దాన్ని.
ఓకే ఓకే
తర్వాత మాకు పర్మిట్ విధానం కూడా ఉంటుంది. ట్వంటీ వన్ ఇయర్స్ వాళ్ళు డ్రింక్ చేయాలన్నా పర్మిట్ తీసుకోవాలా, సేల్స్కి పర్మిట్ ఉంటుంది. తర్వాత ట్రాన్సాక్షన్ కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్ లిక్కర్ సేల్కి. So no cash transaction.
okay
Cash transaction అనేది అసలు ఎట్టి పరిస్థితుల్లో ప్రమోట్ చేయట్లేదు, మొత్తం డిజిటల్ ట్రాన్సాక్షన్ జరుగుతుంది.
ఓకే ఇప్పుడైతే క్యాష్ తీసుకొని ఇస్తున్నారు కదా, డిజిటల్ ఎక్కడ లేదు.
దానివల్ల అవినీతి జరుగుతుంది కదా. ఎంఆర్పి ఒకటి ఉంటుంది, వీళ్ళు ఛార్జ్ చేసే ప్రైస్ ఒకటి ఉంటుంది.
ఓకే, సో కాబట్టి మీరు డిజిటల్ చేసేస్తారు.
డిజిటల్, మొత్తం డిజిటల్ పేమెంట్,
ఎక్కడైనా ఉన్న ఒకటి రెండు మద్యం షాపులకైనా డిజిటల్ చేసేస్తారు.
డిజిటల్ డిజిటల్ ఉంటుంది payment.
సో చిన్న పిల్లలకి కూడా మద్యం ఇవ్వకుండా ఏజ్ అనేది ఒకటి ఉంటుంది.
పర్మిట్ ట్వంటీ వన్ ఇయర్స్ దాటిన తర్వాత వాడు తాగాలనుకుంటే గవర్నమెంట్ నుంచి వాడు పర్మిట్ తీసుకోవాలి.
ఓకే, పర్మిట్ తీసుకుంటేనే ఇస్తారు.
లిక్కర్ సేల్ జరుగు లిక్కర్ వాడికి షాప్కి వెళ్తే వాడికి లిక్కర్ ఇస్తారు.
ఓకే, ఇప్పుడు మామూలుగా గవర్నమెంట్ నుండి లైసెన్స్ తీసుకున్నవే కాకుండా బెల్ట్ షాపులు ఎక్కువగా నిర్వహణ జరుగుతుంది, మరి వాటిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అంటే ఇప్పుడు బెల్ట్ షాపులు అంటే ఒక ఉదంతం నేను రీసెంట్గా చూసింది ఏంటంటేనండి, మనకు మాచర్ల కాన్స్టిట్యున్సీ నుంచి వినుకొండ కాన్స్టిట్యున్సీ బోర్డర్, సో మధ్యలో ఒక సిమెంట్ ఫ్యాక్టరీ ఉంటుంది. సిమెంట్ ఫ్యాక్టరీ దాటిన తర్వాత మనకు వినుకొ వినుకొండ కాన్స్టిట్యున్సీ వస్తుంది. ఆ కాన్స్టిట్యున్సీలో మనం ఫస్ట్ అడుగు పెట్టబోయే ముందు మెయిన్ రోడ్ పక్కన బెల్ట్ షాప్ ఉంటుంది, తర్వాత విలేజ్ వస్తుంది. విలేజ్ ఒక వన్ కిలోమీటర్ ముందే బెల్ట్ షాప్, అది కూడా రోడ్డు పక్కనే.
ఓకే,
సో బెల్ట్ షాపే మనకు దర్శనం ఇస్తుంది, ఒక కాన్స్టిట్యున్సీ గేట్వే అన్నట్టు అది. సో దీన్ని విషయంలో మా పార్టీ హండ్రెడ్ పర్సెంట్ బెల్ట్ షాపుల నిర్మూలన అయితే జరుగుతుందండి.
బెల్ట్ షాపులు లేకుండా చేస్తారు.
బెల్ట్ షాపులు బెల్ట్ షాపులు ఒక్క ఒక్క బెల్ట్ షాప్ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండేదానికి ఛాన్సే లేదు.
Okay,
And at the same time దాని కల్తీ మద్యం గురించి కూడా కఠిన చర్యలు ఉంటాయి. కల్తీ మద్యం ఎవరన్నా తయారు చేసి అమ్మగలిగితే మాత్రం వాళ్ళ మీద చాలా కఠిన చర్యలు ఉంటాయి.
జై భారత్ నేషనల్ పార్టీ అధికార ప్రతినిధి చిరంజీవి నాయక్ గారు చెప్పినటువంటి విషయాలను విన్నారు కదండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లేందుకు జై భారత్ నేషనల్ పార్టీ ఏర్పడిందని, అదేవిధంగా అభివృద్ధి పదంలో మరి ప్రజలకు సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాలలో అందిస్తూ వారికి ఏం కావాలి, ఎలా అభివృద్ధి చెందాలనే ఒక మంచి ప్రణాళికతో ప్రజల్లోకి వెళ్తున్నామంటున్నారు. మరి వచ్చే ఎన్నికల్లో వారిని ప్రజలు ఆశీర్వదించి గెలిపించాలని మనసారా ఆకాంక్షిస్తూ tr nine TV.